ఈరోజు రాష్ట్ర ప్రజలకు నేను తెలియజేయడం ఏమనగా, ఈరోజు నేను మన గత వీడియో చేశాను, ఎలక్షన్లకి కౌంటింగ్ కన్నా ఒక నాలుగైదు రోజుల ముందు, ఒక మూడు నాలుగు రోజుల ముందు ఒక వీడియో పెట్టాను. ఎన్డీఏ కూటమి తిరుగులేని మెజార్టీగా అవతరిస్తుందని ఒక సర్వే, అంటే నేను తిరిగి, నేను సొంతం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి నాకు వివిధ ఛానళ్ళ యూట్యూబ్ ఛానల్స్ వల్ల స్వీకరించిన సమాచారాన్ని ఆధార ఆధారం చేసుకొని పెట్టాను. అది మీరు చూసింటారు. దానికి నేను రాయలసీమలో కూడా కూటమికే ఎక్కువ స్థానాలు వస్తాయి అనే ఉద్దేశంతో కూడా చెప్పాను. అయితే ఇంతకన్నా ఎక్కువనే వచ్చినాయి. ఏది ఏమైతేనేమి, గత ప్రభుత్వం అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు కాబట్టి గతమే గత ప్రభుత్వం సంక్షేమమే ఆధారంగా పరిపాలన కొనసాగించింది. ఈ రాష్ట్ర ప్రజలు ఒక సంక్షేమంతో పాటు అభివృద్ధి కావాలి ఈ రాష్ట్రానికైనా ఒక మెసేజ్ని ఈ ప్రజలు ఈరోజు ఓటింగ్ ద్వారా ఇచ్చారు. అంటే ఈరోజు మన రాష్ట్రం అభివృద్ధి లేక ఒక సంక్షేమం, నేను రెండు లక్షల కోట్లు, రెండు లక్షల ఇరవై కోట్లు డీబీటీ ద్వారా వేశాను, నాకెందుకు ఓట్లేయరనే ఒక ధైర్యంతో, ఒక ధైర్యం అయితేనేమి జగన్మోహన్ రెడ్డి గారి అది నైజము ఏదో వేశాడు, ఆయన ఒక నియంత్రణగా పరిపాలన చేశాడు. సరే, ఏది ఏమైతేనేమి రాష్ట్ర ప్రజలు సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి అన్న కోణంలో ఆలోచన చేసి ఎన్డీఏ కూటమికి అత్యధిక మెజార్టీ, చరిత్రలో ఇది చరిత్రలో నిలిచిపోయే మెజార్టీ అనుకుంటున్నా, ఎందుకంటే ఇది. కాబట్టి ఈ మన ఈ ప్రభుత్వం కూడా ప్రతిపక్షం లేదు అని ఆలోచన చేయకుండా ఈ ప్రజలు ఏం ఆశించారో ఆ ప్రజలకి కావలసిన అభివృద్ధి సంక్షేమాన్ని అందించి ఈ రాష్ట్రాన్ని ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి, ఎందుకంటే అది ఆలోచన చేస్తుంది. ఎన్డీఏ కూటమి అంటేనే ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే ప్రభుత్వం అది. కాబట్టి ఆ ఆలోచన ఆ విధంగా పరిపాలన కొనసాగించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా దేశంలో కూడా ఎన్డీఏకి కొద్దిగా సీట్లు తగ్గినాయి, బీజేపీకి కూడా కొన్ని సీట్లు తగ్గినాయి. అంటే నా ప్రస్తుత ఒపీనియను ఏది ఏం ఏమనుకున్నా కూడా నేను, ఎందుకంటే నా నా పాలసీ నాలుగు వందల సీట్లు అనేది ప్రజలకి రాంగు పోయినట్లుంది. వాళ్ళు ఏదో రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లు తీస్తారన్న ఆలోచన ప్రతిపక్షాలు చేసిన కుట్ర వల్ల ఆ సీట్లు తగ్గినాయి. కానీ నరేంద్ర మోడీ గారి క్రేజీ ఎక్కడ తగ్గలేదు. ఎందుకంటే ఆయన క్రేజీ ఆయనదే వాస్తవంగా ఉన్న మోడీ గారిది, దానికి ప్రపంచ దేశాలే అంటున్నాయి. ఏది ఏమైనా కూడా రాష్ట్ర మళ్ళీ మోడీ గారు కూడా దేశంలో మూడోసారి అధికారంలోకి రావడానికి కావాల్సిన మెజార్టీ కన్నా కూటమికి అత్యధిక సీట్లే వచ్చినాయి, మ్యాజిక్ ఫిగర్ కన్నా సీట్లు ఎక్కువనే వచ్చినాయి. దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు Singam Somashekar Reddy, director, National Horticulture Board.